మండు వేసవిలో జోరువాన కురిసింది. ఇటు తెలంగాణ, అటు ఏపీలో వానలు దంచికొట్టాయి. వర్షాకాలాన్ని తలపించాయి. హైదరాబాదులో రహదారులు జలమయమయ్యాయి. తెలంగాణలో కొన్ని చోట్ల పంట నష్టం జరిగింది. రెండు రాష్ట్రాల్లో పలుచోట్ల పిడుగులు పడి ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భారీ వర్షం కురిసింది. కొమరం భీం జిల్లాలోని పలు మండలాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడింది. మంచిర్యాల, నర్స్పూర్, హాజీపూర్ మండలాల్లో భారీ వర్షం భయపెట్టింది. ఉరుములు, మెరుపులతో అకస్మాత్తుగా విరుచుకుపడ్డ వర్షం రైతులను ఆగమాగం చేసింది. అకాల వర్షాలతో మొక్కజొన్నలు, వరి తడిసిపోవటంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉరుములు, మెరుపులతో రెండు గంటల పాటు ఏకధాటిగా వర్షం కురిసింది. నాగర్ కర్నూలు జిల్లా కోడోనిపల్లిలో పిడుగుపాటుకు ఇద్దరు మహిళలు ప్రాణాలు కోల్పోయారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పిడుగుపాటుకు మొత్తం నలుగురు మృతి చెందారు. యాదాద్రి జిల్లాలోని పలు మండలాల్లో ఈదురుగాలులకు చెట్లు నేలకూలాయి. హైదరాబాద్లో మరోసారి భారీ వర్షం కురిసింది. Lower Tank Bund, Charminar, Uppal, M G B S, Secretariat, N T R గార్డెన్స్తో పాటు మరికొన్ని ప్రాంతాల్లోనూ జోరువాన పడింది. లోయర్ ట్యాంక్ బండ్, చార్మినార్లో రోడ్లు జలమయమయ్యాయి. ఎర్రమంజిల్లో కారుపై భారీ వృక్షం పడింది. మలక్పేటలో రైల్వే బ్రిడ్జ్ కింద భారీగా వర్షపు నీరు నిలవడంతో వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. ఓ కారు, ఆర్టీసీ బస్సు వాన నీటిలో చిక్కుకుపోవడంతో వాటిని ఒడ్డుకు చేర్చేందుకు ట్రాఫిక్ పోలీసులు, స్థానికులు అవస్థలు పడ్డారు. హిమాయత్ నగర్లో తొమ్మిది పాయింట్ ఒక సెంటీమీటర్లు, చార్మినార్లో తొమ్మిది, సరూర్ నగర్లో ఎనిమిది పాయింట్ తొమ్మిది, నాంపల్లిలో ఎనిమిది పాయింట్ ఎనిమిది, ముషీరాబాద్లో ఎనిమిది పాయింట్ ఏడు, అంబర్పేటలో ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు ఏపీలోనూ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. పలు జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు పడ్డాయి. విజయవాడ నగరాన్ని చిరుజల్లులు పలకరించాయి. చిత్తూరు జిల్లా కుప్పంలో గంటకు పైగా వర్షం కురిసింది. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో వర్షం పడింది. కడప నగరంతో పాటు రైల్వే కోడూరులో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. అటు కర్నూలు, అనంతపురం జిల్లాల్లో పిడుగుపాటుకు ఇద్దరు మృతి చెందారు. కర్నూలు జిల్లా కందనాతిలో బాలుడు మృతి చెందాడు. అనంతపురం జిల్లా కదిరిపల్లిలో మహిళ చనిపోయింది. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలో పిడుగుపడి సుదర్శన్ అనే రైతుకు చెందిన మూడు ఆవులు మృతి చెందాయి. ఇంటి ఆవరణలో కట్టేసిన ఆవులపై పిడుగు పట్టంతో చనిపోయాయని రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు. ఏపీ, తెలంగాణలోని పలు చోట్ల కురిసిన వర్షంతో వేసవి తాపం నుంచి ప్రజలకు రిలీఫ్ దొరికింది. అయితే కొన్ని చోట్ల పంట నష్టం జరిగింది. ఇక ద్రోణి ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భిన్న వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది.